నమస్కారం అండి, నా పేరు వినోద్, మీరు చూస్తున్నారు APF యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం ధనుక కంపెనీలో కొత్తగా వచ్చిన కలుపు మందు గురించి తెలుసుకుందాం. దాని పేరు వచ్చేసి ధీనకర్. ఇది ఒక ప్రీ ఎమర్జెన్సీ కలుపు మందు. అంటే వరిలో నాటేసిన తర్వాత ఏ గడ్డి రాకముందు చల్లుకోవాల్సింది. ఇందులో ఇఫెన్ కార్బోజన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. ఇది ఎలా వాడాలి, దీనివల్ల ప్రయోజనాలు ఏంటి, దీని ధర ఎంత, ఇది ఎలా పనిచేస్తుంది, దీని వివరాలు ఏంటిది అనేది ధనుక సేల్స్ ఆఫీసర్ తోటి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ పేరు?
నమస్కారం అండి. నా పేరు డి సుధాకర్.
ఎన్ని సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నారు ధనుకలో?
ధనుకలో ఇప్పుడు నాలుగో సంవత్సరం నుండి వర్క్ చేస్తున్నాను Khammam మార్కెట్లో.
నాలుగు సంవత్సరాల నుంచి Khammam మార్కెట్లోనే ఉన్నారు.
Khammam మార్కెట్లో చేస్తున్నాను.
ఓకే సార్, ఇది దీని గురించి కొన్ని వివరాలు చెప్తారా? అసలు ఇది ఎలా వాడాలి, ఏంటిది, ఇందులో ఏ టెక్నికల్ ఉంది, దీంతో పాటు చెంప కూడా ఫ్రీ వస్తుంది కదా, ఒకసారి రైతులకు అర్థమయ్యేలా ఒకసారి చెప్తారా?
ఓకే, అవునండి. ఓకే, ఇప్పుడు మార్కెట్లో వ్యవసాయ పద్ధతులలో ఈ వరి పొలంలో గడ్డి అనేది చాలా సమస్యాత్మకంగా అయింది. రైతులు కూడా చాలా ఖర్చుతో కూడిన పని, ఖర్చు ఎక్కువ అవుతుంది. దానివల్ల ధనుక అగ్రిటెక్ లిమిటెడ్ అనే కంపెనీ రైతుకి ఖర్చు తగ్గించడం కోసం, దాంతోపాటు వరి పొలాల్లో ఈ ఏదైతే కలుపు మందు కలుపు మొక్కలు ఉన్నాయో ఆ కలుపును అరికట్టడం కోసం ఒక మంచి మందు తెచ్చింది. దాని పేరు ధీనకర్. ఈ ధీనకర్ ఏం చేస్తుందంటే, ధీనకర్ అనేది ప్రీ ఎమర్జెన్సీ మందు. దీంట్లో ఐఫెన్ కార్బోజోన్ అనే టెక్నికల్ ఉంటుంది. ఈ ప్రీ ఎమర్జెన్సీ మందు మనం వరి పొలం వేసిన తర్వాత మూడో రోజు చల్లుకోవాలి. ఇసుకలో కానీ లేదంటే ఇసుక అవైలబుల్ లేనప్పుడు ఫెర్టిలైజర్లో కానీ కలుపుకొని చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత ఎప్పుడైతే మనం చల్లుకుంటామో ఆ రోజు నుండి ఫార్టీ ఫైవ్ డేస్ దాకా ఎటువంటి గడ్డి కూడా వరి పొలంలో పుట్టకుండా చేస్తుంది. ఎటువంటి గడ్డి, సన్నజాతి గడ్డి కానీ, వెడల్పాకు గడ్డి కానీ, తుంగజాతి గడ్డి కానీ, ఏ గడ్డి కూడా మీరు కంపేర్ టు వేరే మార్కెట్లో చాలా రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి, కాస్ట్లీ మందులు ఉన్నాయి, దీనికంటే ఎక్కువ కాస్ట్లీ కూడా ఉన్నాయి. కంపేర్ టు దానికి దీనికి వేరియేషన్ తీసుకుంటే స్పష్టమైన వేరియేషన్ ఉంటుంది. అలాగే వరి పొలము పచ్చదనం కూడా చాలా బాగుంటుంది, దిగుబడి కూడా బాగుంటుంది దీనికి.
ఓకే.